తెలంగాణ రాష్ట్ర మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంపై వస్తున్న విమర్శలకు ధీటైన జవాబిచ్చారు ఆంధ్రజ్యోతి సంపాదకులు కె శ్రీనివాస్ గారు ఈరోజు ఆంధ్రజ్యోతి వ్యాసంలో. ఆయన వాదన మీరు వినండి. రకరకాల ప్రజావసరాల సామాగ్రిని, సేవలను సబ్సిడీ మీద ఇవ్వడము, పూర్తిగా ఉచితంగా ఇవ్వడము స్వాతంత్రానికి పూర్వం నుంచి కూడా ఉంది. అసమాన వ్యవస్థలో మనుగడ సాగించడం బలహీనులకు కష్టంగా ఉంటుంది కాబట్టి వారిని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, పాలకులది అవుతుంది. ఆ ప్రభుత్వాలను నడిపించే పార్టీలకు అది రాజకీయ అవసరం కూడా అవుతుంది. ఆర్థిక అంతరాలను తొలగించగలిగే సంకల్పం, సామర్థ్యం లేని పాలకులు అణగారిన జనాలకు ఏదో రూపంలో పరిహారాలు చెల్లించి పబ్బం గడుపుకుంటున్నారు. ప్రజలకు ఇచ్చే సబ్సిడీలు, సంక్షేమాలు వ్యవస్థాగత వైఫల్యాలకు, సంక్షోభ నివారణకు అందించే కంటితుడుపు పరిహారం మాత్రమే అని గ్రహించలేక ఉచితాలను, పథకాలను అదే పనిగా కొందరు ఆడిపోసుకుంటారు. ప్రజలకు బిచ్చం వేస్తున్నట్టుగా, వారిని సోమరిపోతులుగా మార్చుతున్నట్టుగా వ్యాఖ్యానాలు చేస్తారు. ప్రణాళికేతర వ్యయంగా భావించే సంక్షేమ కేటాయింపులను తీవ్రంగా విమర్శించేవారు కూడా మౌలిక, దీర్ఘకాలిక కేటాయింపులకు వీలు లేకుండా నగదు పంపకాలు చేసే ఆ ధోరణిని స్థూలంగా తప్పుపడతారు తప్ప నిర్దిష్టంగా ఫలానా పథకం అవసరమని అనలేరు. పరిధిని, వర్తింపును కుదించాలనో, దుర్వ్యయాన్ని నిరోధించాలనో చెప్తారు తప్ప రెండు రూపాయలకు బియ్యం కానీ, బలహీన వర్గాలకు ఫీజుల చెల్లింపు కానీ, నెలవారీ పింఛన్లు కానీ, రైతులకు పెట్టుబడి సాయం కానీ కూడదని విరమించుకోవాలని చెప్పినట్టు వినం. నిజానికి నగదు బదిలీ పథకాలు కానీ, వివిధ సబ్సిడీలు కానీ చేయగలిగితే మేళ్లను అభివృద్ధిగా ఎందుకు పరిగణించకూడదని ప్రజాపక్ష మేధావులు ప్రశ్నిస్తున్నారు కూడా. అయితే దశాబ్దాల తరబడి ఎన్నో సంక్షేమ పథకాలు ఉనికిలో ఉన్నా వాటి మీద ఒక చిన్న చూపు మాత్రం కొనసాగుతూనే ఉంది. కానీ నూతన తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత బస్సు ప్రయాణ పథకం మాత్రం ఇంతవరకు ఏ పథకానికి రానంత తీవ్రమైన విమర్శను, హేళనను ఎదుర్కొంది. దురదృష్టవశాత్తు ఈ ట్రోలింగ్కు నాయకత్వం వహిస్తున్నది రకరకాల సంక్షేమ పథకాలను విజయవంతంగా రూపొందించి అమలులో పెట్టిన పూర్వ అధికార పార్టీ అభిమానులు కావటం విచారకరం. సమాజంలో సహజంగానే ఉండే మగవాద ఆలోచనలు, వివక్ష, సంక్షేమంపై సానుభూతి రాహిత్యం వల్ల వ్యక్తమయ్యే వెక్కిరింతలు ఎట్లాగూ ఉంటాయి. సానుకూల వివక్ష ఒక పరివర్తన సాధనమని నమ్మే ఆధునిక భావుకులు, ఉద్యమ నేపథ్యం కలిగిన ప్రజాపక్షపాతులు కూడా మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం ప్రయోజనాన్ని అర్థం చేసుకోవడంలో విఫలమవుతున్నారు. స్త్రీలకు ఉచిత ప్రయాణం వల్ల జాతీయ ఉత్పత్తి పెరుగుతుందని వ్యాఖ్యానించినందుకు గాను ప్రసిద్ధ సామాజిక వ్యాఖ్యాత ప్రొఫెసర్ కె నాగేశ్వరరావు మీద విమర్శకులు అపహాస్యంతో విరుచుకుపడుతున్నారు. పనిచేయగలిగిన శ్రామిక శక్తి అంతా వినియోగంలో ఉండటం సమాజ సంపద వృద్ధి చెందటానికి ఎంతో అవసరం. అన్ని రకాల సామాజిక ప్రక్రియల్లో క్రియాశీలంగా మెలగగలగడం మహిళల సాధికారతకు కీలకం.
మహిళలకు ఉపాధి అవకాశాలకు నడుమ ఉన్న సామాజిక, సాంకేతిక అవరోధాలను తొలగించే ప్రయత్నాల్లో ఒకటైన ఉచిత ప్రయాణ సదుపాయం అనివార్యంగా సామాజిక అభివృద్ధికి, మహిళాభివృద్ధికి దోహదం చేస్తుంది. కొంతకాలం పాటు అమలు తర్వాత శాస్త్రీయమైన మదింపు చేస్తే ఆ అభివృద్ధిని అంకెల రూపంలో కూడా కనుగొనవచ్చు. ఇదేదో కాంగ్రెస్ పార్టీ కనిపెట్టి మొదటగా రాష్ట్రంలో అమలు చేస్తున్న సరికొత్త పథకమని విమర్శకులు అనుకుంటున్నారేమో తెలియదు. మన దేశంలో మొదటగా ఢిల్లీలో, ఆ తర్వాత తమిళనాడులో, పంజాబ్లో, కర్ణాటకలో అమలు జరిగిన పథకం. ఈ రాష్ట్రాల కంటే ముందు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లోని పట్టణాల్లోని స్త్రీలకు లేదా అందరికీ ఉచిత ప్రయాణం ఉనికిలో ఉంది. వాటి మీద అధ్యయనాలు, సమీక్షలు, ఫలితాలు, అంచనాలు జరుగుతున్నాయి. ఎన్నికలకు ముందు కొత్త సృజనాత్మక పథకాల కోసం బీఆర్ఎస్ చేసిన అన్వేషణలో మహిళల ఉచిత ప్రయాణం కూడా పరిశీలనకు వచ్చిందని చెప్పుకున్నారు. ఆర్థిక భారాన్ని దృష్టిలో పెట్టుకుని విరమించుకున్నట్టున్నారు. రానున్న రోజులలో ఇది దేశంలోని అనేక ఇతర రాష్ట్రాలకు కూడా విస్తరించక తప్పదు. వేరువేరు రాష్ట్రాల్లో దీనిని అమలు చేస్తున్న ఆప్, డీఎంకే, కాంగ్రెస్ పార్టీలు మహిళల సామాజిక భాగస్వామ్యాన్ని పెంచడం కోసం మాత్రమే ఈ పథకాన్ని చేపట్టినట్టు భావించనక్కర్లేదు. రాజకీయ లాభమే వారి మొదటి ప్రాధాన్యం కావచ్చు. రైతు బంధు, ఆరోగ్యశ్రీ, పీఎం జన్ ఆరోగ్య యోజన ఇటువంటి పథకాలేవీ రాజకీయ దృష్టి లేకుండా ఉనికిలోకి వచ్చినవి కావు. ప్రభుత్వాలు ఎందుకోసం తెచ్చినా వాటిలో ప్రజల ప్రయోజనం ఉంటే స్వాగతించాలి. తెచ్చిన వారి మీద కోపంతో పథకాలను వ్యతిరేకించడంలో అర్థం లేదు. ఇది ప్రజా రవాణా సంస్థలకు ఆర్థికంగా నష్టపరిచే పథకమని కొందరు వాదిస్తారు. అసలు ప్రజా రవాణా సంస్థలు లాభ నష్టాల లెక్కన నడవాలా? ప్రజలు చేసే ప్రయాణాలలో వ్యక్తిగతమని చెప్పదగ్గవి చాలా తక్కువ ఉంటాయి. ప్రధానంగా మనుషులు పని స్థలాలకు, విద్యా కేంద్రాలకు రాకపోకలు సాగించడానికి ప్రజా రవాణా జరుగుతుంది. ఉత్పాదక ప్రక్రియకు సంచారత ఎంతో ముఖ్యం. ఈ సంచారతను అందుబాటులో పెట్టడం ఫలానా ప్రజా రవాణా వ్యవస్థ వ్యాపార ప్రక్రియ మాత్రమే కాదు, యావత్ సమాజానికి అవసరమైన మౌలిక వసతి కల్పన కూడా. అందుకే ప్రభుత్వాలు ప్రజా రవాణా సంస్థ భారంలో పాలు పంచుకోవడం అవసరమవుతుంది. ప్రపంచవ్యాప్తంగా ప్రజా రవాణా సంస్థలు తమ వ్యయంలో ముప్పై నుంచి యాభై శాతం వరకు మాత్రమే ఛార్జీల ద్వారా రాబట్టుకోగలుగుతున్నాయి. తక్కిన మొత్తాన్ని వ్యాపార ప్రకటనల ద్వారా, ఆస్తుల అద్దెల ద్వారా, ప్రభుత్వాల బడ్జెట్ కేటాయింపుల ద్వారా భర్తీ చేసుకుంటున్నాయి. ఇప్పుడు తెలంగాణ ఆర్టీసీకి ఈ పథకం వల్ల ఎటువంటి నష్టమూ లేదు. ఆక్యుపెన్సీ పెరిగింది. పెరిగిన ఆక్యుపెన్సీకి తగ్గట్టుగా ప్రభుత్వం నుంచి రియంబర్స్మెంట్ ఉంటుంది. మొన్న సోమవారం నాడు టీఎస్ఆర్టీసీ తొంభై ఏడు శాతం ఆక్యుపెన్సీతో ఇరవై ఏడు కోట్ల ఆర్జనతో ఇటీవల కాలపు రికార్డు నమోదు చేసింది. ఇందులో మహిళల ఆక్యుపెన్సీ యాభై ఎనిమిది శాతం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల్లో బస్సు ప్రయాణాలలో మహిళల శాతం నలభై మాత్రమే. ఈ పథకాన్ని అమలు చేస్తున్న అన్ని రాష్ట్రాలు తమ విజయాన్ని స్త్రీల ప్రయాణాల సంఖ్యతో చెప్పుకుంటున్నాయి. ఈ మధ్య ఢిల్లీ వంద కోట్ల ప్రయాణాలను దాటింది. పనిలేని ప్రయాణాలు చేస్తారని నిందలు వేస్తున్నారు. కానీ ఫ్రీగా వస్తోందని ఎవరూ బస్సులెక్కి తిరగరని తెలుసుకోవాలి. బస్సుల్లో స్త్రీల సంఖ్య పెరగటం మహిళలలో భద్రతాభావాన్ని పెంచుతుంది.
ఆడవాళ్ల సంచారతను నిరోధిస్తున్నవి ప్రయాణ ఖర్చులు, అభద్రత. రెండు వేల పదకొండు జనాభా లెక్కల్లో భాగంగా ఐదు పట్టణాల్లో చేసిన పరిశీలన ప్రకారం వ్యవసాయేతర పనుల్లో ఉన్న మహిళల్లో సగటున ముప్పై ఏడు శాతం మంది పని స్థలాలకు నడిచి వెళ్తారు. పురుషుల్లో అది ఇరవై ఏడు శాతం మాత్రమే. నడక, సైక్లింగ్ లేదా షేర్ ఆటో వంటి మధ్యతరహా ప్రజా రవాణా వాహనాలు వినియోగించే వారిలో అల్పాదాయ వర్గాలే ఎక్కువ. ఢిల్లీలో చేసిన ఒక నమూనా అధ్యయనం ప్రకారం పనిచేసే మహిళల్లో డెబ్బై ఐదు శాతం ఐదు కిలోమీటర్ల పరిధిలోని పని స్థలాలకే వెళ్తున్నారు. పురుషుల్లో డెబ్బై ఐదు శాతం మంది పన్నెండు కిలోమీటర్ల పరిధిలో పనులకు వెళ్తున్నారు. మహిళల సమయానికి పురుషుల సమయానికి విలువలో అంతరం ఉంది, దూరంలో అంతరం ఉంది, చేయగలిగిన రవాణా వ్యయంలో తేడా ఉంది. ఉచిత ప్రయాణం ఈ సన్నివేశాన్ని గణనీయంగా మార్చివేస్తుంది. చెన్నైలో ఉచిత ప్రయాణం అమలు జరిగిన ఏడాది తర్వాత ఒక సమీక్ష నిర్వహించారు. సగటున ప్రతి మహిళ నెలకు యాభై ప్రయాణాలు చేస్తోందని, ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయల మేర లబ్ధి పొందుతున్నదని ఆ సమీక్షా నివేదిక చెప్పింది. ఆరోగ్యం, విద్య, ఇతర కుటుంబ అవసరాలకే ఆ మహిళ ఆ మిగులును ఖర్చు చేస్తుంది. గృహ కార్మికులుగా, కూరగాయలు, పళ్ళు అమ్మేవారిగా లెక్కకురాని అనేక ఉపాధి రంగాల్లో పనిచేసే అసంఖ్యాక మహిళలు తాము సంపాదించే అతి కొద్ది మొత్తం నుంచే భరించవలసి వచ్చే బస్ ఛార్జీలు ఇప్పుడు మిగులుతున్నాయి. ఆ మేరకు వారి జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. ఆ మేరకు వారి జీవన ప్రమాణాలు పెరుగుతున్నాయి. కుటుంబ, సామాజిక సంబంధాల నిర్వహణకు చేసే ప్రయాణాలకు మహిళ ఎవరికీ చేయి చాచి అడగవలసిన పని లేదు. ఇంటి దగ్గరలోనే పని వెతుక్కోవాలన్న ఒత్తిడి లేదు. స్వతంత్రంగా సంచరించడం వల్ల కలిగే ఆత్మవిశ్వాసం, లోకానుభవం ఆమె జీవితంలో మరింత చొరవను, ఉత్సాహాన్ని నింపుతాయి. స్త్రీలకు లేదా ఏదైనా ప్రత్యేక సామాజిక శ్రేణికి మాత్రమే ఉచితాలు, సబ్సిడీలో కాదు, అసలు మొత్తానికి ప్రజా రవాణాయే ఉచితంగా ఉండాలన్న వాదన సంచార రంగంలోని సామాజిక శాస్త్రవేత్తలు చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా వంద ప్రాంతాల్లో అటువంటి ఉచిత సదుపాయాలు ఉన్నాయని చెప్తున్నారు. అనేక చోట్ల వ్యాపార, కార్పొరేట్ సంస్థలే ప్రజలు తమ దగ్గరికి రావడానికి వీలుగా నిర్ణీత స్థలాలకు ఉచిత బస్సులు నడుపుతున్నాయి. కొన్ని యూనివర్సిటీ పట్టణాల్లో విద్యార్థులు, సిబ్బంది రాకపోకల కోసమే కాక మొత్తం పట్టణ ప్రజల కోసం ఫ్రీ షటిల్ సర్వీసులు నడుపుతారు. గ్రామీణ ప్రాంతాలలో ఉచిత బస్సు స్త్రీలకు పట్టణాలతో, నగరాలతో సంబంధాన్ని పెంచుతుంది. పట్టణ ప్రాంతాల్లో ఉచిత బస్సు అక్కడి వారికి ఉన్న సంచార సమస్యలను సమర్థవంతంగా అధిగమించడానికి ఉపయోగపడుతుంది. ప్రస్తుతం ముప్పై ఆరు శాతంగా ఉన్న పట్టణ జనాభా ఈ దశాబ్దాంతానికి నలభై శాతానికి చేరుతుందని అంచనా. నగరీకరణ వెల్లువకు సిద్ధం కావడానికి అనేక భారీ పథకాలు కేంద్రం రచించింది. దురదృష్టవశాత్తు అందులో స్త్రీల ప్రత్యేక సమస్యల మీద, అవసరమైన ప్రత్యేక సదుపాయాల మీద దృష్టి లేదు. ఇటువంటి పథకాల ద్వారా రాష్ట్రాలే కొంత మేలు చేస్తున్నాయి. ప్రభుత్వాన్ని తిట్టవలసిన వాటికి తిట్టండి, మంచి పనులకు తిట్టకండి.